అందరికీ నమస్కారం. మనసుల్ని మరిగించే ఘటన తమిళనాడు తిరుచ్చిలో జరిగింది. ఈ దేశం ధర్మాన్ని దేవుడుగా, రాముడిని ఆదర్శంగా చూస్తుంది. కానీ తమిళనాడులో జరిగిన ఈ ఘటన దేశ హృదయాన్ని మరిగించింది. Aindham Tamil Sangam అనే సంస్థ నిర్వహించిన ఓ కార్యక్రమంలో రాముడి బ్యానర్ని తీసుకొని అందరి ముందు కాల్చి దహనం చేశారు. రావణుడికి జయహో అని రాముడి బొమ్మను తగలపెట్టారు. ఈ వీడియో సామాజిక మాధ్యమాల్లో పాకిపోవడంతో కె. అదికల్ రాజ్ అనే వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. నా రాముడి ఫ్లెక్సీని తగలపెట్టిన ఫోటోని ఈ వీడియోలో నేను చూపించను. మీరు కావాలంటే గూగుల్లో చూడొచ్చు. ఈ చర్యను రావణ లీలగా పేర్కొంటూ రాముడు తమిళుడు కాదు, రావణుడు తమిళుడు అని నినాదాలు చేశారు. రాముడి బొమ్మపై చెప్పులు దండ వేసి రావణుడికి జై అంటూ నినాదాలు చేశారు. రావణుడిని ద్రావిడ నాయకుడిగా పరిగణించే కొన్ని ద్రావిడ సంస్థలు గతంలో కూడా ఇలాంటి వివాదాస్పద చర్యలకు పాల్పడ్డాయి. రాముడు బొమ్మ కాదు, ధర్మానికి నిలువెత్తు నిదర్శనం. ఆ ధర్మాన్ని నువ్వు తగలబెట్టలేవు. ఇలాంటి మతద్వేషులు, హిందుత్వాన్ని అవమానించే వారికి దేశంలో స్థానం లేదు. జై శ్రీరామ్.